ఇక్కడ అర్జునుడి పేర్లు అర్జునుడే చెప్తున్నాడు, ఏకాగ్రంగా విని చెప్తున్నాను అన్నాడు. అర్జున ఫల్గుణో జిష్ణు కిరీటి శ్వేతవాహన బీభత్సుర్విజయ కృష్ణ సవ్యసాచి ధనంజయ. ఇవి మొత్తం పది పేర్లు అన్నాడు. పేర్లు కాదయ్యా, వాటి అర్థాలు చెప్పగలవా అని అన్నాడండి. పరీక్ష పెట్టాడు. మరి అర్జునుని తేలాలుగా ఇప్పుడు అర్థాలు చెప్తున్నాడు. ఇది నిజానికి అర్జున నామ నిరుక్తము అన్నాం. ఇది విష్ణునామాలకు వ్యాఖ్యానం ఉంది కానీ అర్జున నామాలకంటే అర్జునుడు విష్ణువుకి భిన్నుడు కాడు. ఈ మాట తర్వాత భీష్ముడు చెప్తాడు. మనం ముందే తెలుసుకుని అర్జున నామాలు శ్రద్ధగా వింటే చాలు, పంచభూతముల రక్ష లభిస్తుంది. ఇది తెలుసుకోవాల్సింది ఇక్కడ. నీకు కేనాసి విజయోనామ కేనాసి శ్వేతవాహన పేర్లు ఎలా వచ్చాయో చెప్పున్నాడు. ఒక్కొక్క దానికి క్లుప్తంగా అర్థాలు చెప్పుకుందాం. సర్వాన్ జనపదాన్ జిత్వా విత్తమాదాయ కేవలం మధ్యే ధనస్య తిష్ఠామి తేనా హుర్మాన్ ధనంజయం. నాకు ధనంజయుడిని పేరు ఎందుకు వచ్చిందంటే రాజసూయ యాగంలో రాజులందరినీ జయించి ఆ ధనమంతా తీసుకువచ్చి అప్పగించి ఉన్నాను కనుక నాకు ధనంజయుడని పేరు వచ్చింది. అందుకే తీసుకొచ్చిన ధనం మధ్యలో నేను ఉన్నప్పుడు నన్ను ఆ పేరుతో పిలిచారు, అది స్థిరపడింది. అదేవిధంగా నాకు విజయుడు అని పేరు ఎందుకు వచ్చిందంటే ఇంతవరకు నేను ఏ యుద్ధానికి వెళ్ళినప్పటికి కూడా అపజయం అనేది పొందలేదు. ఇది తెలుసుకోవాలండి విజయుడు. ఎందుకంటే దేవతలకు సాయంగా వెళ్ళి అసుర సంహారం చేశాడు మహానుభావుడు. దీన్ని బట్టి అలౌకికమైన ప్రతాపం ఉన్నది ఆ మహానుభావుడికి. అంతేకాదు శ్వేతవాహనుడిని పేరు ఎందుకు వచ్చింది అంటే బంగారుపు అలంకారాలతో ఉన్న తెల్లని గుర్రములు. ఖాండవ వన దహన సమయంలో అగ్నిదేవుని యొక్క ఆనతి మేరకు వరుణుడిచ్చినటువంటి దివ్యరథం, ఆ రథానికి పూంచబడినటువంటి శ్వేత అశ్వములు, దాన్ని బట్టి నా శ్వేతవాహనుడు అని పేరు వచ్చింది. ఇక ఫల్గునుడని పేరు ఎందుకు వచ్చిందంటే ఉత్తరాభ్యాం ఫల్గునిభ్యాం అంటే మనం మొదట చెప్పుకున్నట్టుగా పూర్వ ఫల్గుని ఉత్తర ఫల్గుని సంధిలో ఉద్భవించాను కనుక ఫాల్గునుడు అని పేరు వచ్చింది. ఇక నా కిరీటి అని పేరెందుకు వచ్చిందంటే నివాత కవచలు అనబడేటువంటి అసురుల్ని ఇంద్రుని యొక్క మాట మేరకు సంహరించగానే ఇంద్రుడు దివ్యమైన కిరీటాన్ని నా తలపై పెట్టాడు. అందుకు ఎవరికీ దొరకని కిరీటం పెట్టబడింది కనుక కిరీటి అని పేరు నాకు వచ్చినది. అదేవిధంగా నేను యుద్ధం చేసేటప్పుడు ఎవరికీ ఏవగింపనేది కలిగించకుండా యుద్ధం చేస్తాను, అందుకే బీభత్సుడు అని పేరు నాకు వచ్చినది. అంతేకాదు గాండీవాన్ని కుడి ఎడమ చేతులతో కూడా ప్రయోగించగలను నేను. కొందరు ధనుస్సును కేవలం ఒక హస్తంతో ప్రయోగించగలరు కుడి చేతితో, నేను అలవోకగా రెండు హస్తములు ప్రయోగిస్తాను కనుక సవ్యసాచి అని పేరు నాకు వచ్చినది. అంతేకాదు నాకు అర్జునుడిని పేరు ఎందుకు వచ్చిందంటే ఇది అర్జునుడి పేరు గురించి చెప్పినప్పుడు చెప్పింది, ఇక్కడ అర్థం మనకు కనబడుతుంది. అర్జునుడు నిజానికి చామనచాయి రంగేనండి, ఒక నల్లవాడే. అందుకే ఆయనకి కృష్ణ అని పేరు ఆయనకి ఉన్నది, నల్లవాడే. కానీ అర్జునుడు అంటే తెల్లవాడని అర్థం. ఆ పేరు ఎందుకు వచ్చిందో చెప్తున్నా ఇక్కడ. కరోమి కర్మ శుక్లంచా తస్మాన్ మామర్జునం విదుహు. నేను ఎప్పుడు తెల్లని పనులే చేస్తాను కనుక నాకు అర్జునుడు అంటారు. తెల్లని పనులంటే మాలిన్యము లేని పనులు, సత్వగుణముతో కూడిన ధర్మకార్యాలు మాత్రమే చేస్తాను. అంటే అర్జునుడు జీవితంలో మచ్చ అనేది లేదు. ఇది తెలుసుకోవాలి. నిర్మలమైన చరిత్ర అర్జునుడు. కించిత్తు కూడా అర్జునుడు గురించి శంకించడానికి లేదు. అటువంటి నిర్మల చరిత్రుడు. అందుకే నైర్మల్యానికి సూచనగా అర్జునుడు అనే పేరును నాకు లభించింది సుమా. ఇలా తన పేర్లకి అన్ని అర్థములు చెప్పాడు. నా తండ్రి నాకు పెట్టిన పేరు కృష్ణ అన్నాడు. అసలు పేరు కృష్ణుడు. చూడండి, దీన్ని బట్టి భారతంలో కృష్ణులు నలుగురు మర్చిపోవద్దు. మనం మొదట చెప్పుకున్న అంశములు గుర్తు తెచ్చుకుంటే చాలు.